Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మర్చిపోయిన వాయిస్ ఇస్తానుగా. ఇప్పుడు మొన్న మనం ముప్పై సైజు బ్లౌజ్ అనేది చెప్పుకున్నాం. ఇప్పుడు ముప్పై రెండు సారీ ముప్పై రెండు నడుము సైజు, ముప్పై రెండు నడుము సైజు డివైడెడ్ బై నాలుగు భాగాలు చేస్తే మనకి ఎనిమిది అనేది వస్తుంది అన్నమాట నడుము కొలత. ఓకేనా? ఇప్పుడు దీని ప్రకారంగా మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. నడుము ఒక ఆధారం ముప్పై రెండు. ముందుగా ఎడ్జ్లన్నీ సమానంగా ఉంచుకొని ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇలా మనకి ముప్పై రెండు నడుము సైజు వచ్చిన బ్లౌజ్కి హైట్ వచ్చి పద్నాలుగు ఇంచులు. ఓకేనా? పొడుగు పొడుగు ఓకేనా? అలాగే నడుము టూ నడుము. ఓకేనా? నడుము అనమాట. నడుము. ఓకేనా? ఇప్పుడు నడుము సైజు బ్లౌజ్. ఇప్పుడు దాన్ని ముప్పై రెండు నాలుగు భాగాలు డివైడ్ బై నాలుగు భాగాలు చేస్తే ఎనిమిది వచ్చింది కదా. ఈ ఎనిమిది ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే వన్ ఇంచి డాట్ కోసం, అలాగే రెండున్నర ఇంచీలు ఖర్చుల కోసం. ఓకేనా? ఇప్పుడు ఇది ఇలా మార్కింగ్ చేసుకొని హైట్ హైట్ ఒకసారి. ఇప్పుడు ముప్పై రెండు నడుము సైజుతో బ్లౌజు పద్నాలుగు ఇంచీలు. ఇదిగోండి, పద్నాలుగు ఇంచీలకి ఒక వన్ ఇంచి ఖర్చులకి యాడ్ చేసుకుంటే పదిహేను ఇంచీలు. ఓకేనా? వన్ ఇంచి యాడ్ చేసుకోవాలి, పదిహేను ఇంచీలు. ఇదే పదిహేను ఇంచీలు ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు రెండు లైన్స్ అని మార్కింగ్ కలిపేయాలి. లైన్స్ అని ఓకేనా? ఇలా మార్కింగ్ కలిపేసినాక అలాగే ఇక్కడ కూడా హైట్ అనేది హైట్ ఈ హైట్కి లైన్ కూడా డ్రా చేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ నెక్ అనేది, నెక్ డీప్ అనేది మనకి సరే sorry shoulder shoulder neck width వచ్చేసరికి రెండు పావు, అలాగే షోల్డర్ వచ్చి మూడు ఇంచీలు. చిన్న షోల్డర్ కావాలంటే పావు తక్కువ మూడు పెట్టుకోవచ్చు, లేదా మూడు ఇంచీలు. ఓకేనా? ఇక్కడ మనకి ఐదు పావు వచ్చింది ఫుల్ షోల్డర్. ఓకేనా? ఐదు పావు. ఇప్పుడు ఇదే ఐదు పావు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చక్కగా ఐదున్నర కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఇక్కడ నుంచి కూడా ఒక ఐదున్నరకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఎడ్జ్లన్నీ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. అలా ఇలా మార్కింగ్ చేసుకున్నాక చంక ఒక కరువు కోసం ఒకటి పావు ఇంచు కాడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి రౌండ్ షేప్ నీట్గా. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఖర్చులు, షోల్డర్ ఖర్చులు. ఓకేనా? ఇక్కడ మనకి ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచీలు వచ్చింది. అంటే అలవాటు నాలుగు వచ్చేద్దమ్మా. ఇదిగోండి కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అనేది వచ్చింది చూడండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తాను. కరెక్ట్గా ఎనిమిది ఇంచీలు అనేది వచ్చేసింది. ఓకేనా? అంటే ఇక్కడ మనకి ఎవరికైనా సరిపోయేటట్టు ఎనిమిది ఇంచీల భాగం అనేది తీసుకోవాలి. అలాగే నెక్ డీప్ అనేది ఫైవ్ ఇంచెస్ తీసుకోవచ్చు ఎవరికైనా. అలాగే ఇక్కడ రెండున్నర ఇంచీలు నెక్ విడ్త్. ఓకేనా? డీప్ వేసుకున్నట్లయితే ఎంతైనా పెట్టుకోవచ్చండి. ఒకవేళ డీప్ వేసుకోకపోతే మనం ఇదే మెథడ్లో ఫాలో అయిపోవచ్చు.
అలా ఇప్పుడు ఇక్కడ మనకి యూనెక్ కావాలంటే వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి యూనెక్, లేదంటే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. మా నార్మల్ రౌండ్ షేప్ అయితే ఇది హాఫ్ ఇంచ్, లేదు యూనెక్ కావాలంటే ఇదన్నమాట. ఇది ఇది హాఫ్ ఇంచ్. ఓకేనా? ఇట్లా ఈ మెథడ్ అనమాట. ఇది మనకి యూనిక్, ఇది రౌండ్ నెక్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసి ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, నెక్ డాట్ ఒక హైట్ నాలుగు ఇంచు. ఇలా డాట్ ఒక హైట్ నాలుగు ఇంచు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచుకి ఇలా పెట్టేసుకుని మార్కింగ్ చేసేసి. ఓకేనా? పర్ఫెక్ట్. ఖర్చులు వచ్చి రెండున్నర ఇంచీలు, చెస్ట్ లూజు చూడండి ఇక్కడ నడుము మనకి ఎనిమిది ఇంచీలు వచ్చింది. ఇక్కడ మనం వన్ ఇంచ్ యాడ్ చేసాం కదా, నైన్ ఇంచెస్ అనమాట చెస్ట్ లూజ్. ఓకేనా? తొమ్మిది ఇంచీలు చెస్ట్ లూజ్. ఇక్కడ నడుము లూజ్ వచ్చి ఎయిట్ ఇంచెస్, హైట్ వచ్చి ఫోర్ ఇంచెస్, అలాగే డాట్ ఒక వన్ ఇంచెస్. ఓకేనా? నెక్ వచ్చి రెండున్నర ఇంచీలు, షోల్డర్ వచ్చి మూడు ఇంచీలు, నెక్ వచ్చి రెండున్నర ఇంచీలు, చంక ఒక పొడుగు వచ్చి ఐదున్నర ఇంచీలు, ఒకటి ఇంపావు ఒకటి ఇంపావు. ఓకేనా? చక్కగా మార్కింగ్ అనేది చేసేసాం. ఓకేనా? ఇప్పుడు ఈ పేపర్ని కట్ చేసేద్దాం.
అలా ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా ఎదురన్నీ అలా, ఓకేనా? ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ కొలతలన్నీ వచ్చేసాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఇది మనం స్ట్రైట్గా వేసుకోవాలంటే ఇలా వేసుకోవచ్చండి స్ట్రైట్గా అయితే. లేదు క్రాస్గా కావాలంటే ఇలా వేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు చుట్టూ మార్కింగ్ అనేది చేసేద్దాం. ఇలా ఇలా మార్కింగ్ చేసేసి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా? మార్కింగ్ చేసుకునే విధానంగా డ్రాయింగ్ అయితే చేసేసాం. ఇప్పుడు షోల్డర్ ముందుగా మూడు ఇంచీలు అనేది మార్కింగ్ చేసాం, ఓకేనా? అలాగే నెక్ ఒక్క వెడల్పు పొడుగు వచ్చేసరికి ఆరున్నర ఇంచీలు. అలా ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచీకి రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకో, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి చెస్ట్ ఒక లూజు ముప్పై ఎనిమిది సైజుకి మనకి కరెక్ట్గా హైట్ తక్కువ ఉండే వాళ్ళకైతే పన్నెండున్నర ఇంచులు కానీ పదమూడు ఇంచులు కానీ సరిపోద్దండి. అయితే మనం టోటల్ ఎంత ఎంత తీసుకున్నాం, పన్నెండున్నర ఇంచులు కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాం. లేదా ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి అనేది ఒక మార్కింగ్ చేసుకున్నాం, టూ ఇంచెస్కి, సారీ టూ ఇంచెస్ కాడికి, ఓకేనా? ఇప్పుడు చెస్ట్ ఒక పొడుగు మనకి ఇక్కడ కరెక్ట్గా పదమూడు ఇంచుల కాడికి ఒక మార్కింగ్ వచ్చింది. ఇలా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక డాట్ ఒక వెడల్పు వచ్చి రెండున్నర, అలాగే ఈ డాట్ వెడల్పు వచ్చి కూడా రెండున్నర, అలాగే ఒకటి ఇంపో హైట్ వచ్చేసరికి రెండున్నర.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి రెండు ఇంచుల కాడికి ఒక మార్కింగ్, ఈ షేప్ అనేది ఇందులో డ్రా చేసేసాను. ఓకేనా? ఇలా నీట్గా ఇలా డ్రా చేసుకున్నాక ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ కాడికి, ఓకేనా, ఇలా ఒక మార్కింగ్ చేసేసాను. అలాగే ఇక్కడ నుంచి మెయిన్ పాయింట్ నుంచి నాలుగున్నర దగ్గరికి ఇలా, ఓకేనా? చూసారా, ఇటు అంతా మనకి మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ పేపర్ చినిగింది. ఓకేనా? ఇది పాయింట్. అది ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ డౌన్, అలా అంటే ఇలా రౌండ్ షేప్ అలా. ఓకేనా? అలాగే ఇక్కడ నుంచి పావు ఇంచు ఇలా పర్ఫెక్ట్గా డ్రా చేసేసాను అలా. ఓకేనా? ఇప్పుడు మనకు ఒకవేళ షోలర్ భుజం అనేది మనకి మార్కింగ్ వేస్తే ఇక్కడ ఒక పావు ఇంచు అనేది డ్రా చేసుకోండి ఇలా. లేదా ఇక్కడ కూడా ఒక పావు ఇంచు ఇలా. ఓకేనా? అప్పుడు మనకి ఏంటంటే నెక్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే భుజాలు జాలరు, షోల్డర్ జారదు, అంతా కూడా మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి పదమూడు ఇంచీలు పొడుగు, అలాగే ఆరున్నర ఇంచీలు హైటు, మూడు ఇంచీలు షోలరు. ఓకేనా? ఇక్కడ ఒక పావు ఇంచు అనమాట లోపల లోతుకి. ఇక్కడ నుంచి డ్రా చేసిన ఇక్కడ నుంచి రెండున్నర ఇంచీలు, ఇక్కడ రెండున్నర ఇంచీలు అనమాట. ఓకేనా? అలాగే ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్, అలాగే ఇక్కడ వచ్చేసరికి నాలుగున్నర ఇంచీలు. ఓకేనా? టోటల్ లెంత్ లెక్క అయితే ఇదనమాట. మనకి ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓకేనా? కట్ చేసేద్దాం.
అలా ఓకేనా? ఇప్పుడు చూడండి ఫినిషింగ్ సూపర్ అంటే సూపర్ వచ్చేసింది కదా బ్లౌజ్ కటింగ్ అనేది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి ఫినిషింగ్ అనేది. ఓకేనా? అలా ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేద్దాం. ఇప్పుడు ఈ హ్యాండ్ కటింగ్ కోసం ఫోల్డింగ్ చేసుకొని టూ లేయర్స్కి ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ కోసం లెంత్ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసి హ్యాండ్ లూజ్ వచ్చి ఆరు ఇంచీలు, హ్యాండ్ హైట్ వచ్చి ఆరున్నర ఇంచీలు ఖర్చులతో. ఓకేనా? ఈ ఆరుతో వచ్చింది కాబట్టి రెండున్నర ఇంచీలు చంక చుట్టుకొలత. ఇప్పుడు ఇక్కడ నుంచి చంక చుట్టుకొలత వచ్చేసరికి మనకి ఎయిట్ ఇంచెస్. ఓకేనా? ఎయిట్తో వచ్చింది కాబట్టి పావు తక్కువ ఎనిమిది ఇంచి, రెండు ఇంచీలు. ఇక్కడ వన్ ఇంచి, వన్ ఇంచి, అలాగే పావు తక్కువ మూడు ఇంచి, సారీ మూడు పావు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా టేపుని డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు ఇంచులకి. ఇప్పుడు ఇక్కడ నుంచి మెల్లగా ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకుని రెండున్నర ఇంచులు ఖర్చులు. చూసారా, ఒకటి వచ్చేసింది హ్యాండ్ కటింగ్ అనేది. అయిపోయింది అయిపోయింది. అమ్మా ఇది అయిపోతే ఒక ఫోటో తీసేవా?
ఓకేనా? హైట్ వచ్చేసరికి ఆరున్నర ఇంచులు, ఖర్చులు రెండున్నర ఇంచులు. ఓకేనా? మొత్తం టోటల్ లెంత్ అంటే ఇదన్నమాట. అందమైన అక్షరాలు గుండె పుట్టుంది.